యాదాద్రి జిల్లా ఎస్టాబ్లిష్ అయినప్పటి నుండి ఎక్కువ కాలం జిల్లాలో సూపరింటెండెంట్ ఇంజనీర్గా వర్క్ చేసింది శ్రీనాథ్ సార్ గారే. అసలు నేను అనుకుంటున్న సార్ జన్మ ధన్యమైందని అనుకుంటున్నాం. ఎందుకు అంటే తెలంగాణ తిరుపతిగా చెప్పుకునే యాదాద్రి ఆలయం ఏదైతుందో అది పూర్తిగా ఎలక్ట్రిసిటీకి సంబంధించి సార్ చేతుల మీదుగానే పూర్తిగా కంప్లీట్ అయిందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. అది ఎవ్వరికీ రాదు ఆ అదృష్టము. అట్లాంటి మన తెలంగాణకే గర్వకారణమని చెప్పుకునే ఏదైతే ఆలయం ఉందో ఎన్నో రాత్రింబవళ్ళు వాళ్ళు ఎన్నోసార్లు కష్టపడి ఆ ఆలయం గురించి ఎంతో కష్టపడి దాన్ని అక్కడ ఆ స్థాయిలో ఉంచడానికి ఎన్నోసార్లు అక్కడికి వాళ్ళు వెళ్ళడం కానీ దాని మీద చాలా ఎక్సర్సైజ్ చేశారు. ఈవెన్ ఒకసారి సీఎం గారు వచ్చి లాస్ట్కి సబ్స్టేషన్ అంతా కంప్లీట్ అయింది, లాస్ట్కు అక్కడ సింపుల్గా సీఎం గారు వచ్చేసి అప్పుడున్న పరిస్థితుల్లో ఆ సబ్స్టేషన్ తీసేయాలంటే కూడా ఇమీడియట్గా తీసేసి మళ్ళీ వేరే దగ్గర కట్టిన పరిస్థితులు.